పాలు జున్నుగడ్డ కావాలంటే ఏం చేస్తామండి? బాగా కాగబెడతాం కదా, బాగా వేడి చేస్తాం. అలాగనే దేవుడు బంక మట్టిని చలచల కాగేటువంటి స్థితిలో నుంచి తీసుకొచ్చి ఆయన పాలును కనుక మనం తోడుపెట్టి జున్నుగడ్డలా చేసినట్టుగా మనల్ని మాంసం ముద్దను ఆయన మరి బంక మట్టిని తీసుకొచ్చి, అంటే ఎక్కడి నుంచి అయ్యా అంటే భూమి యొక్క అగాధ స్థలములలో విచిత్రముగా నిర్మించబడిన నాడు నాకు కలిగిన ఎముకలు నీకు మరుగై ఉండలేదు. అగాధ స్థలములు అంటే భూమి పైపైన భాగం కాదండి మన మట్టి. అది అగాధ స్థలం అంటే ఎక్కడో లోతుల్లో, భూమి లోతుగా లేకుంది, వేడి ఉష్ణోగ్రత ఎక్కువగా అంటే లావా గనక ఏ విధంగా చలచల కాగుతూ ఉంటుందో అలాంటి బంక మన్నును సమస్తం కలిసి భూమిలో ఉన్నటువంటి అన్ని మూలకాలు ఇవన్నీ కరుగుతూ ఉంటే దాన్ని తీసుకొచ్చి మనం పాలు జున్నుగడ్డలాగా చేసినట్టుగా దేవుడు ఆ మట్టిని మాంసం ముద్దగా తయారు చేసినట్టుగా ఆయన అగాధ స్థలం నుంచి తీసుకొచ్చి పేరబెట్టి మనల్ని మాంసంతోనూ శరీరంతోనూ ఎముకలు నరాలు స్పందించి మనల్ని ఒక దేహముగా చేసినట్టుగా మనకు అర్థమవుతుంది.